మామిడికాయతో అప్పటికప్పుడు 5 నిమిషాలలో Mamidikaya koru pachadi తయారు చేసుకోవచ్చు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం తినేయచ్చు దీంతోనే. చపాతీ, పుల్కా, ఇడ్లీ, దోశల్లోకి కూడా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. మామిడికాయ పై తొక్కను తీసివేసిన తర్వాత ఈ విధంగా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని మన రుచికి సరిపడా సాల్ట్, కారాన్ని వేసుకోవాలి. ఒక స్పూను మెంతి పొడిని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు దోరగా వేయించుకుని పొడి చేసుకుంటే మెంతి పొడి రెడీ అవుతుంది. ఈ మూడు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే మొత్తం అన్నం దీంతోనే తినేయచ్చు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చి ముక్కలు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. గానుగ నూనె వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు బాగా వేగిన తర్వాత కాస్త చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ తురుమును వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా కలిసేటట్టు కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన Mamidikaya koru pachadi రెడీ. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.